దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకముగా ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి మీరందరూ కూడా ప్రార్థనా పూర్వకముగా సిద్ధపడి ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నాయన మీ యొక్క ప్రియబిడ్డలుగా మేమందరము నీ యొక్క శ్రేష్టమైన సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడని బలపరచమని యేసునామమున అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మన దేవుడు మనలను ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటున్నారు. కొంతమంది మీకున్నటువంటి అప్పుల బాధల నుండి మరి విడుదల పొందడానికి మీరు ఎన్నో మరి ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. కొంతమంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. మరి కొంతమంది ప్రమోషన్ పొందడానికి మీ జీవితంలో ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నారు, ఎన్నో మరి ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటున్నారు. కొంతమంది దేవుని బిడ్డలారా, గర్భఫలము పొందడానికి మీరు ఎన్నో మరి ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తూ ఉంటున్నారు, ఎంతగానో వేచి ఉంటూ ఉన్నారు. కొంతమంది మీ వ్యాపారంలో అభివృద్ధి కొరకు నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటున్నారు. ఎన్నో ఆలోచనలు మీరు కలిగి ఉంటున్నారు. నా వ్యాపారమును నేను అభివృద్ధి చేసుకోవాలి, నా వ్యాపారము దేవుడు దీవించాలని ఎన్నో ఆలోచనలు, ఎన్నో ప్రయత్నాలు ఈరోజు మీరు కలిగి ఉంటున్నారు. ఈరోజు దేవుడు అంటూ ఉన్నాడు, దేవుని బిడ్డలారా, నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నము అన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లుగా యెహోవా ఆజ్ఞాపించుచున్నాడు. నీకు దీవెన కలుగునట్లుగా నీవు అనుకున్న కార్యములు జరగడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు, దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఈరోజు నీ ప్రయత్నమును, నీ జీవితమును, నీ కుటుంబమును, నీ వ్యాపారమును దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు మరి దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావో, ఏ ప్రయత్నమైతే ఈరోజు నువ్వు చేయబోతున్నావో, నా దేవుడు అంటున్నాడు, నీవు దీవించబడినట్లు నీకు ఆజ్ఞాపించబోతూ ఉన్నాను.
దేవుని ఇస్సాకు జీవితంలో చూసినప్పుడు, ఇస్సాకు గెరారు దేశంలో ఉన్నప్పుడు ఆ సంవత్సరము విత్తనము వేస వేశాడంట. దేవుని బిడ్డలారా, విత్తనము వేసినప్పుడు ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందాడంట. ఆ సంవత్సరం దేవుని బిడ్డలారా, అతడు విత్తనము వేయడం వలన, అతనికి జ్ఞానము వలన, అతడు చేసిన ప్రయత్నము వలన దేవుని బిడ్డలారా ఆ ఫలాన్ని పొందుకోలేదు. కానీ కింద వచనంలో మనం చూస్తే, ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తే, ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలము పొందెను, యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. దేవుని బిడ్డలారా, ఒక ప్రయత్నం చేశాడు ఇస్సాకు, ఒక విత్తనము వేశాడు. ఆ ప్రయత్నమును ఎవరు దీవించారు అంటే దేవుడు దీవించాడు. అతడు వేయడం వలన ఆ ఫలము పొందుకోలేదు, కానీ ఆ ప్రయత్నమును దేవుడు దీవించాడు కాబట్టి అతడు క్రమక్రమముగా గొప్పవాడైనట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, ఏ ఆలోచన అయితే నువ్వు కలిగి ఉన్నావో, ఈరోజు నీ జీవితంలో అది జరుగునుగాక అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నారు. ఈరోజు దేవుడు ఆశ ఆశపడుతూ ఉంటున్నారు. కాబట్టి ఈరోజు శ్రేష్టమైనటువంటి వాగ్దానం, నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నీకు తోడుగా ఉండాలని దేవుడు నీ కుటుంబమును, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీకు కలిగిన సమస్తమును కూడా దేవుడు దీవించాలని ఆశపడుతూ ఉంటున్నారు. నీ కొట్లలోను నువ్వు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లుగా యెహోవా ఆశపడుతూ ఉంటున్నారు. అటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, మహోన్నతుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం తండ్రి, మా ప్రయత్నములన్నిటిలో ప్రభా మాకు దీవెన కలుగునట్లుగా మీరు దీవించబోతున్నారు, ఆజ్ఞాపిస్తున్నారు, ఆశపడుతున్నా నీకు వందనాలు. ప్రతి బిడ్డ, ప్రతి బిడ్డ ప్రయత్నమును, ప్రతి బిడ్డ ఆలోచనను మీరు దీవించి ఈరోజు ప్రత్యేకమైన రీతిలో ఆశీర్వదించమని యేసు నామమును అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క ద ఆశీర్వాదం సదాకాలం కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.